హలో అండి, welcome back to my channel. It's me Shanti. ఎలా ఉన్నారండి అందరూ? healthy గా హ్యాపీగా ఉన్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చానండి. అదేంటనుకున్నారా? chicken curry and pachipulusu. మరి ఇంకెందుకు లేటు, ఆ ప్రాసెస్ ఏంటో మీకు చెప్పానా? 1 కేజీ chicken తీసుకున్నానండి. శుభ్రంగా పసుపు ఉప్పేసుకుని 3-4 సార్లు అయితే కడిగేసుకున్నానండి. అందులో ఒక 4 టీ స్పూన్స్ కారం వేసుకున్నాను. రుచికి సరిపడగా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి. దీన్ని చక్కగా ఒకసారి చేత్తో మంచిగా కలిపేసుకోవాలండి. నెక్స్ట్ 3 ఉల్లిపాయలు కూడా చక్కగా చీరేసుకుని ఒక 8 పచ్చిమిర్చి అండి చీరుకొని ఈ విధంగా కలుపుకొని ఒక్క 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. నేను కారం ఎక్కువ వాడతానండి, ఎందుకంటే వీటిలో కారం, ఉప్పు, నూనె ఈ మూడు కూడా కరెక్ట్గా ఉంటేనే curry అదిరిపోద్ది. నేను ప్రతి కర్రీలో కూడా కరివేపాకు అయితే వేసుకుంటానండి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకుని పక్కన పెట్టేసుకున్న మసాలాలు కూడా ప్రిపేర్ చేసుకుంటాం. మరి చూస్తారు కదా, ఇవి దంచుకోండి. దయచేసి ఎవరు కూడా మిక్సీలు వాడకండి. అప్పుడప్పుడు ఈ విధంగా దంచుకుని వేసుకుంటే మనం ఇప్పుడు కర్రీస్ కిచెన్లో వండుకున్న curry అట్లీస్ట్ హాల్లో కూడా రావట్లేదండి స్మెల్. మరి ఇలా చేసుకున్నారంటే కనుక వీధి చివరి వరకు కూడా వస్తుందండి స్మెల్. అబ్బా ఎవరు చేసుకుంటున్నారబ్బా chicken curry అని చెప్పేసి ముక్కులు పగిలిపోతాయండి. మరి ఇంకెందుకు లేటు, నేను చూపించిన ఈ ప్రాసెస్ మీరు కనుక చేశారంటే అదిరిపోద్దండి curry. మరి curry అయితే ప్రిపేర్ అయింది. మరి pachipulusu కూడా చేసేసుకుందామా? దానికి కూడా ఒక 2 ఉల్లిపాయలు, ఒక 8 పచ్చిమిర్చి, నిమ్మకాయ అంత చింతపండు. ముందుగా కళాయిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని అందులో జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకుని ఇవి కూడా వేగిన తర్వాత చక్కగా ఇవి కూడా దంచుకోండి. చక్కగా కళాయిలో దంచుకుంటేనండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మన వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు చక్కగా రోటీలోనే చేసేవారు ఇదివరకు. రోటి పచ్చళ్ళు ఇవన్నీ ఎంత టేస్టీగా ఉండేయండి అసలు. మిక్సీలో వచ్చిన తర్వాత వీటన్నిటిని కూడా పక్కన పెట్టేశారండి. దయచేసి వీటిలో వేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుంటే అండి రోటి పచ్చళ్ళు ఎంత కమ్మగా ఉంటాయో తెలుసండి. ఇప్పుడు చింతపండు వాటర్ కూడా ఇందులో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు చీరుకున్నాను కదా, అవి కూడా ఇందులో కలిపేసుకోండి. కలుపుకొని చక్కగా ఈ విధంగా పచ్చి పులుసు కూడా రెడీ అయిపోయింది. మరి ఇంత సింపుల్గా చెప్పిన రెసిపీని చూసి మీరు ఇంకా రోట్లని పక్కన పెట్టేస్తారా మీరు? దయచేసి వీటన్నింటినీ బయటికి తీయండి. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేసుకో.